నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న కేబినెట్ నిర్ణయం తర్వాత వాలంటీర్ల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోయింది. దాని మీద స్పష్టత ఇవ్వలేదని చెప్పేసి అయితే ఒక గందరగోళకరమైనటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఒక ఆరోపణ అయితే వస్తుంది. సో సచివాలయ సిబ్బంది చేత మరి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి అయితే మరి వీళ్ళు ఏం చేస్తారు? కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు వీళ్ళని ఇంతవరకు పిలవలేదు, మాట్లాడలేదు, వీళ్ళకి విధులేంటి బాధ్యతలు ఏంటి అనేది కూడా నిర్ణయించలేదు. కొత్త వాళ్ళని ఏమైనా రిక్రూట్ చేసుకుంటారంటే మరి ఆ పరిస్థితి కూడా ఏం కనిపించట్లేదు అనేది అనుమానం. ఏం జరగబోతుంది అంటారు మరి?
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రాధాన్యతతోటి ఏర్పాటైన వ్యవస్థ అది.
మానస పుత్రిక
ఆ వ్యవస్థని మేము రద్దు చేయము, మీరు రాజీనామాలు చేయొద్దు, మీరు న్యూట్రల్గానే కొనసాగండి, మీ గౌరవ వేతనాన్ని మేము డబుల్ చేస్తాము, అదే సందర్భంలో మీకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా నైపుణ్య శిక్షణ ఇచ్చి మీకు మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పిస్తామని chandrababu Naidu గారు వాగ్దానం చేశారు. ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి, chandrababu Naidu గారి ప్రభుత్వం నిన్న హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీ రామారావు గారి పేరు తీసి జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టిన అంశాన్ని పరిగణలోకి తీసుకొని దాన్ని మళ్ళీ తిరిగి ఎన్టీ రామారావు గారి పేరు పెడుతూ నిర్ణయం తీసుకున్నారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి చేత రద్దు చేయబడ్డ అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అటువంటప్పుడు chandrababu Naidu గారు ఇచ్చిన మాటను తప్పే వ్యక్తిత్వం ఆయనది అయితే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తున్నామని చెప్పని ఒక నిర్ణయం తీసుకునేవారుగా, ఎందుకంటే రేపు 1వ తారీఖు జీతాలు ఇవ్వకుండా తప్పుద్దిగా. కానీ క్యాబినెట్లో ఆ ప్రతిపాదన పెట్టలేదుగా. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటి, 2,60,000 మంది వాలంటీర్లు ఉన్నారు. ఈ వాలంటీర్లు వైసీపీ పార్టీ సేవకు పరిమితం అయ్యి వైసీపీ పార్టీ నాయకుల పిలుపు మేరకు వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ హ్యాంపర్లు, వాళ్ళు ఇచ్చిన నగదు ప్రలోభాలతోటి ఎన్నికల సందర్భంగా చాలామంది రాజీనామాలు చేశారు. అంటే ఒక రకంగా అస్తవ్యస్తంగా ఉంది ఆ వ్యవస్థ. ఇప్పుడు ఎంతమంది విధుల్లో కొనసాగుతున్నారో, ఎంతమంది రాజీనామా చేశారో ఇవన్నీ సమీక్షించుకోవాలి మొట్టమొదట. ఇప్పుడు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో మ్యాక్సిమం రాజీనామాలు చేసేశారు.
అవును.
కొన్ని కొన్ని గ్రామాల్లో ఆ గ్రామంలో ఉన్న 10 మంది ఉంటే 10 మంది, 20 మంది ఉంటే 20 మంది రాజీనామాలు చేసేశారు. కాబట్టి ఇప్పుడు దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మంది లబ్ధిదారులకి పంపిణీ చేయటానికి కావాల్సిన ప్రత్యామ్నాయ యంత్రాంగంగా దాన్ని పరిగణించడానికి వీల్లేని పరిస్థితి. దాని మీద రివ్యూ చేసి సాధక బాధకాలు ఒకసారి వెరిఫై చేసుకొని ఎంతమంది కొనసాగుతున్నారు, ఏంటి వీళ్ళు ఎంతమంది వాలంటీర్గానే కొనసాగాలనుకుంటున్నారు, ఎంతమంది స్కిల్ డెవలప్మెంట్ ఆప్ట్ చేసుకుంటారు, ఎంతమంది ఇంకా బెటర్ ఎంప్లాయ్మెంట్ కోసం వాళ్ళని ప్రమోట్ చేయడానికి ఇష్టపడతారు, ఇవన్నీ వాళ్ళతోటి చర్చలు జరపాల్సిన అవసరం ఉంది. ఈ లోపుగా 1వ తారీఖు తరుముకుంటా వస్తుంది. కాబట్టి ఇప్పుడు మొట్టమొదటిగా ఇప్పుడు పెన్షన్ పంపిణీ అనేది ప్రభుత్వానికి ముందున్న అత్యవసర ప్రయారిటీ వాళ్ళకి. వాళ్ళు ఎందుకు ఎన్నికలకు ముందు అప్పటి వరకు అమల్లో ఉన్న 3000 పెన్షన్ 4000 చేస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి తోడు ఇప్పటి వరకు అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ వాగ్దానం చేసే నాటి చెప్పింది ఏంటి, ఈ 3 నెలలది కూడా కలిపి ఈ 1000 రూపాయలు కలిపి 3000, ఈ 4000 కలిపి 7000 రూపాయలు 1వ తారీఖు పెన్షన్ ఇస్తామని చెప్పని వాగ్దానం చేశారు. అట్లాగే దివ్యాంగులకు సంబంధించి అమల్లో ఉన్న 3000 స్థానంలో 6000 ఇస్తామని చెప్పని వాగ్దానం చేశారు. అంటే ఈ కొత్తగా పదవి బాధ్యతలు చేపట్టిన ప్రభుత్వం ప్రజలకి మ్యాక్సిమం లబ్ధి చేకూరుస్తుంది. డెఫినెట్గా వాళ్ళకి దానికి తగిన మైలేజ్ రావాలని కోరుకుంటారు కదా. ఆ కోరుకునే ప్రాసెస్లో అసలు సిసలు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వాళ్ళు రెగ్యులరైజ్ అయిన, ప్రొబేషన్ కంప్లీట్ అయ్యి రెగ్యులరైజ్ అయిన పూర్తి స్థాయి ప్రభుత్వ ఉద్యోగులు వారి చేత పంపిణీ చేయించాలని చెప్పని, వాలంటీర్లు ఎన్నికలకు ముందు కొందరు రాజీనామా చేసినా కొందరు చేయకున్నా వారు వైసీపీ పార్టీ కార్యకర్తలుగానే వైసీపీ నాయకత్వం పదే పదే ప్రకటించింది.
అవును.
90% మా కార్యకర్తలను ఎంపిక చేసుకున్నాము అని చెప్పని. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మనకి 2,60,000 మంది సైన్యం ఉన్నారు, మీరు స్లీవ్స్ మడతపెట్టి యుద్ధానికి సిద్ధంగా అండి అని చెప్పని ఆయనే పదే పదే ప్రకటించున్నారు. అంటే ఇక్కడ అంటే మ్యాక్సిమం వైసీపీ కార్యకర్తల వాళ్ళు తాము అందిస్తున్న మొట్టమొదట సంక్షేమ పథకాన్ని ప్రజలకు చేరువ చేసే సందర్భంగా వారి ద్వారా చేర్చాలని చెప్పని ప్రభుత్వం ఎందుకు ఆశిస్తుంది? ఇక్కడ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే ఒక సంక్షేమ పథకాన్ని తన ప్రభుత్వం ద్వారా అందిస్తున్న సందర్భంగా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అందిస్తున్న సందర్భంగా ఆయన చేసుకున్న ప్రచారము, ప్రజలకు చేస్తున్న లబ్ధి గురించి, దాని ద్వారా ప్రజల నుంచి క్రెడిట్ ఎట్లా ఆశించారో, ఎక్స్పెక్ట్ చేశారో, అదే విధమైన తాపత్రయం తెలుగుదేశం కూటమికి కూడా ఉంటుంది కదా. వీళ్ళ ద్వారా ప్రజలకు ఒక సంక్షేమ పథకాన్ని అందిస్తూ ఉన్నారు. అది కూడా చరిత్రలో కనీవిని ఎరుగనంతటి స్థాయి, ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అమలుపరచనంతటి, భారతదేశంలో ఏ ప్రభుత్వం అమలుపరచనంతటి మ్యాక్సిమం అమౌంట్ 4,000 రూపాయలు పెన్షన్ అందిస్తూ ఉన్నారు.
అవును.
వృద్ధులకి 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నారు. ఆ ఇచ్చే సందర్భంలో తమ బ్రాండింగ్, తమ ముద్ర ఉండాలని కోరుకుంటారు. తమ పార్టీ కార్యకర్తల దగ్గర ద్వారా పంపిణీ చేయట్లేదు కదా, ప్రభుత్వ యంత్రాంగం ద్వారా పంపిణీ చేస్తున్నారు. ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఖచ్చితంగా దాని మీద సమీక్ష జరుగుద్ది.
అంటే సమీక్ష అదే.
ఇప్పుడు అంతా కలిపి ప్రభుత్వం పదవీ బాధ్యతలు చేపట్టి ఇవాళకి 13 రోజులైంది. 12వ తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేశారు. మొట్టమొదట వాళ్ళ ప్రయారిటీస్ రాష్ట్రంలో చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి.
అవును.
రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితి సృష్టించారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర నీటిపారుదల రంగానికి లైఫ్ లైన్ లాంటి పోలవరం ప్రాజెక్టు భవిష్యత్తుని అగమగోచరంగా మార్చారు. ఇటువంటి నేపథ్యంలో మొట్టమొదట ప్రయారిటీ వీటికి కేటాయిస్తూ ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారికి టాప్ ప్రయారిటీ కావచ్చు, తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం ప్రభుత్వానికి, లేదు ఎన్డీఏ కూటమికి వాలంటీర్ వ్యవస్థ టాప్ ప్రయారిటీ కాదు.
ఓకే. అదే నేను అంటున్నాను. ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఎస్, పెన్షన్ల పంపిణీ వీళ్ళ ద్వారా కాకుండా వాళ్ళ ద్వారా చేస్తున్నారన్న దాని మీద మనం ఏమీ తీసేస్తారనుకోవడానికి వీలు లేదని చెప్పేసి. కానీ
అంటే తీసేసే ఉద్దేశం ఉంటే నేను క్యాబినెట్లో రద్దు ప్రతిపాదన పెట్టేవాళ్ళు కదా.
ఎస్, ఖచ్చితంగా
రేపు 1వ తారీఖు జీతాలు ఇవ్వాల్సిన నెక్స్ట్ ఉండదు కదా.
అదే ఇప్పుడు జీతాల దగ్గరికే వద్దాం. ఇప్పుడు వాళ్ళ విధులేంటి, బాధ్యతలు ఏంటి, వాళ్ళని ఎలా సక్రమంగా ఉపయోగించుకుంటారనేది కూడా ఏమీ ఇంతవరకు డెసిషన్ తీసుకోకుండానే మరి ఉత్తగా కూర్చోబెట్టి జీతాలు ఇవ్వడం అనేది కూడా కరెక్ట్ కాదు కదా. సో ఆ రకంగా ఏమైనా ఆలోచిస్తారని ఒక పాయింట్. ఇంకోటి ఏంటంటే మరి రాజీనామా చేసిన ప్లేసులు కానీ లేదంటే ఉన్న వాళ్ళని తీసి కొత్త వాళ్ళని పెట్టుకోవటం, ఈ అంశాల్లో ఇంతవరకు ఏమీ లేదు. ఇప్పుడు tdp వాళ్ళు, జనసేన వాళ్ళు, BJP వాళ్ళు బోల్డ్ మంది కార్యకర్తలు వాళ్ళు కూడా ఎదురు చూస్తుంటారు, మనకు 10,000 రూపాయల జీతం రేపు మన ప్రభుత్వం వస్తే వాలంటీర్గా కనీసం వస్తుందని చెప్పేసి ఏదో కింద స్థాయిలో గ్రామ స్థాయిలో ఉన్న ఒక కార్యకర్త ఆశపడవచ్చు కదా. ఆ లెక్కన కూడా ఎక్కడ దరఖాస్తులు పెట్టుకుందామన్న ఇది కూడా లేదు. ఎమ్మెల్యేల దగ్గర ఆ రకమైనటువంటి ఒత్తిడి కూడా ఎవరి దగ్గర లేదు. అసలు ఈ వాలంటీర్ అనేదాన్ని పూర్తిగా అందరూ ఎందుకు మర్చిపోయారు అనేది.
ఇక్కడ అదే చెప్తున్నా నేను, వాలంటీర్ వ్యవస్థని పట్ల విముఖత ఉంది, ఆ వ్యవస్థను రద్దు చేయాలనే ప్రతిపాదన ఉండున్నట్టయితే ఖచ్చితంగా నిన్నటి క్యాబినెట్లో దాన్ని ప్రస్తావనకు తెచ్చేవారు కదా. ఇక్కడ అంటే జనాలకు ఎట్లుందంటే ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టగానే పదవుల పంపిణీ 2 వారాల్లో జరిగిపోవాలి. అంటే ఈ వాలంటీర్ వ్యవస్థ దీనికి సంబంధించి ప్రభుత్వం అంత వేడివేడిగానే నిర్ణయం తీసుకోవాలని చెప్పని డిక్టేట్ ఎట్లా చేస్తారు? ప్రభుత్వ ప్రాధాన్యతలు వేరుగా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆయన ప్రాధాన్యతలు ఏంటి? ఆయన పదవి బాధ్యతలు చేపట్టగానే ఏం చేశారు? ఆయన ప్రజావేదికను కూల్చు, పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు రద్దు చేయి,
ఇసుక పాలసీ మార్చాయి.
ఇసుక పాలసీ రద్దు చేయి, అన్నా క్యాంటీన్ రద్దు చేయి, ఇవి కదా ఆయన ప్రాధాన్యతలు. ఈ ప్రభుత్వ ప్రాధాన్యతలు వేరుగా ఉన్నాయి. వీళ్ళు వాలంటీర్ వ్యవస్థ గురించి ఆలోచన చేస్తారు. నేను అదే చెప్తున్నా, మొత్తం కలిపిన 13 రోజులైంది పదవి బాధ్యతలు చేపట్టి. నారా లోకేష్ విద్యాశాఖ అండ్ IT శాఖ మంత్రిగా నిన్న పదవి బాధ్యతలు చేపట్టాడు తను. కొల్లు రవీంద్ర గారు ఎక్సైజ్ శాఖ మంత్రిగా నిన్న పదవి బాధ్యతలు చేపట్టారు. అంటే గత 12-13 రోజులుగా ముహూర్తం చూసుకొని ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క మంత్రి తమ అధికారిక విధుల్లో చేరతా ఉన్నారు, రివ్యూ సమావేశాలు పెట్టుకుంటా ఉన్నారు, ఆ శాఖల గురించి అర్థం చేసుకుంటా ఉన్నారు. ఇంత వేడివేడిగా వాలంటీర్ వ్యవస్థ గురించి, వాలంటీర్ వ్యవస్థ ఏం తెలుగుదేశం పార్టీ చేసిన అష్యూరెన్సా? అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రాధాన్యత. అయినా సరే chandrababu నాయుడు గారు మీరు రాజీనామా చేయకండి, మీరు న్యూట్రల్గా ఉండండి అని చెప్పని చెప్పడం జరిగింది. ఆ చెప్పిన నేపథ్యంలో కొంతమంది అధికార పార్టీ నాయకుల ఒత్తిళ్లకు లొంగకుండా రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోయి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒకవేళ వచ్చిన పక్షంలో తమ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారుతుందనే ఉద్దేశంతో కొంత విచక్షణ ప్రదర్శించి వాళ్ళు రాజీనామా చేయకుండా ఆగింది వాస్తవం. పరిగణలోకి తీసుకుంటారు దాన్ని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిన్న కనుక క్యాబినెట్లో వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తున్నామని కనుక తీర్మానం పెట్టుంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు వాళ్ళకి ఇటువంటి వాగ్దానం చేసి ఇప్పుడు మోసం చేశారని అనుకోవడానికి ఆస్కారం ఉండేది. ఆ ప్రస్తావన రాలేదు కదా. ఇప్పుడు నిన్న చాలా విషయాలు చర్చించారు. అన్నా క్యాంటీన్ రద్దును పునరుద్ధరిస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మార్పు చేయబడ్డ హెల్త్ యూనివర్సిటీని మళ్ళీ తిరిగి ఎన్టీ రామారావు గారి పేరు పెట్టారు. పెన్షన్ల పెంపు గురించి నిర్ణయం తీసుకున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ గురించి దాన్ని క్యాబినెట్లో ఆమోదించారు, మెగా డిఎస్సి నోటిఫికేషన్ గురించి. అట్లాగే దమ్మలపాటి శ్రీనివాస్ గారిని అడ్వకేట్ జనరల్గా నియామకం చేపట్టిన దాన్ని రాటిఫై చేశారు. కాబట్టి క్యాబినెట్లో చాలా అంశాలు 4 గంటల్లో సుదీర్ఘంగా చర్చించిన సందర్భంగా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తున్నామనే ప్రతిపాదన ఒక్కరి దగ్గర నుంచి కూడా రాలేదు కదా. కాబట్టి వాలంటీర్ వ్యవస్థ పరిగణలోకి తీసుకుంటారు. అంతా కలిపి 13 రోజులు అయింది. పోనీ వీళ్ళకేదన్నా రేపు 1వ తారీఖు జీతాలు ఇవ్వద్దని చెప్పారా? ఇక్కడ గమనించుకుంటే ఒక అంశం మీకు అందరికీ తెలియాల్సింది ఏంటి అంటే, రేపు 1వ తారీఖు జీతాల బిల్లు రెడీ చేశారు. ఆ రెడీ చేసిన బిల్లులో 200 రూపాయలు వాళ్ళ సాక్షి పేపర్కి సంబంధించిన అమౌంట్ కూడా యాడ్ చేశారు. యాడ్ చేస్తే నిన్న చూసి దాన్ని 200 రూపాయలు ఇది ఎందుకు యాడ్ చేశారు అని చెప్పని మంత్రులు అభ్యంతరం వ్యక్తం చేసిన తర్వాత దాన్ని రెక్టిఫై చేశారు. అంటే శాలరీ ఇవ్వటాన్ని అభ్యంతర పెట్టల, సాక్షి పేపర్ కోసం చెల్లింపులను ఆపించారు.
ఓకే. ఓకే.
అంటే శాలరీ యథావిధిగా కొనసాగుతుంది కదా. అంటే there it self వీళ్ళ చిత్తశుద్ధి కనపడతా ఉంది కదా. అక్కడ విధులు కేటాయింపు దగ్గరకు వచ్చేటప్పటికి కొద్దిగా టైం తీసుకుంటారు. వాళ్ళని ఏ విధంగా ఉపయోగపెట్టుకోవాలి, వాళ్ళు ఎంతవరకు చిత్తశుద్ధిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, యువత వాళ్ళకి ఇంకా మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఏ విధంగా కృషి చేయాలి, స్కిల్ అసెస్మెంట్ చేయాలని అనుకుంటున్నారు. ఆ స్కిల్ అసెస్మెంట్కి ఇప్పుడు వీళ్ళనే వాడుకుంటారా, వీళ్ళ ద్వారా ఆ విధులు నిర్వర్తింపజేస్తారా? ఇప్పుడు door to door skill assessment చేయాలనుకుంటున్నారు కదా. కాబట్టి అంత వేడివేడిగా ఇప్పుడు ప్రభుత్వం బాధ్యతలు చేపట్టగానే మొట్టమొదటి బంతిలో మొట్టమొదట ఆకేసి కూర్చోబెట్టి వీళ్ళకే వడ్డించాలి అన్నంతటి ఆదుర్ద వాళ్ళ ప్రయారిటీ కాదది.
<laughs> ఎస్.
వీళ్ళు ఆహ్వానించుకున్న అతిథులు ఉన్నారు, వీళ్ళ బంధుమిత్రులు ఉన్నారు, వీళ్ళ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ వడ్డన అయిన తర్వాత అప్పుడు వీళ్ళని పరిగణలో తీసుకుంటారు. ఎక్కడైనా జరిగేది అదే.
అవును.
కాబట్టి అంతగా హక్కుగా డిమాండ్ చేసే అంతటి అవసరం, అవకాశం ఆ వ్యవస్థకు ఉండదు. అదే సందర్భంలో ఖచ్చితంగా ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నారు వాళ్ళు అనేది కూడా ఆ చిత్తశుద్ధి కనిపిస్తూ ఉంది.
ఇక్కడ మీరు చెప్పిన లాస్ట్ పాయింట్గా మనం ఇప్పుడు ఈ 200 రూపాయలు ఏదైతే ఉందో అది ప్రస్తుతానికైతే వద్దన్నారు. మరి భవిష్యత్తులో కూడా అది కొనసాగే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సాక్షి పేపర్ కాకపోతే వేరే పేపర్లు కొనుక్కోవచ్చు ఇదే వాలంటీర్లు.
ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఏ న్యూస్ పేపర్ కొనుగోలుకైనా సరే, అంటే ప్రభుత్వ ధనంతో న్యూస్ పేపర్ల సర్క్యులేషన్ పెంచడం కోసం ఈ విధమైన ప్రయత్నం చేయటం అనేది ఆక్షేపణీయం అని చెప్పని ఢిల్లీ హైకోర్టు తీర్పు వచ్చింది. దాన్ని ఉల్లంఘించి అధికారులు ఇప్పుడు శాలరీలో ఆ 200 రూపాయలు యాడ్ చేయడం అనేది ఆక్షేపణీయం. కాబట్టి గమనించిన మంత్రులు అభ్యంతరం వ్యక్తం చేసి మీరు ఇది ఎందుకు యాడ్ చేశారని చెప్పని పాయింట్ రేజ్ చేసేటప్పటికి నాలుగు కరుచుకొని ఇమ్మీడియట్గా ఆ ప్రపోజల్ విత్డ్రా చేసుకున్నారు, దాన్ని రెక్టిఫై చేసుకున్నారు. కాబట్టి ఇంకా ఎట్టి పరిస్థితుల్లో ఏ న్యూస్ పేపర్కి
అదొక 20 కోట్ల రూపాయల వరకు సేవ్ అయిందంటారు, నిజమేనా? అంత అమౌంట్ ఉంటుందా?
2,60,000 మంది నెలకి 200 రూపాయలు అంటే 5,20,00,000 రూపాయలు ఒక నెలకి, సంవత్సరానికి 62,40,00,000 రూపాయలు ఆయాచితంగా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా సాక్షి మీడియాకి కట్టబెట్టిన డబ్బది. ఇవి కాక ప్రభుత్వ కార్యాలయాల మొత్తానికి, అంటే రైతు భరోసా కేంద్రాలు, గ్రామ సచివాలయాలు, అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు కూడా బలవంతాన సాక్షి పేపర్ వేయించారు. అంటే తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు తన కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి సర్క్యులేషన్ని పెంచుకున్నారు. ఆ విధంగా వ్యాపార ప్రయోజనాలు కూడా సైమల్టేనియస్గా ఆయనకు లబ్ధి చేకూరే విధంగా ఆ ఏర్పాటు చేసుకున్నారు. అవన్నీ కట్టడవుతాయి ఇప్పుడు.